Hi friends, క్రాస్ లంగా కటింగ్
బాబు చేనులోకి వెళ్ళాలి.
మరి ఏ ఊరు వెళ్ళాలంటే ఒక గంట, ఒక గంట, ఒక అరగంట ఏడు కొనుక్కోండి, ఖర్చులు కొనండి.
ఎలా చేయాలో చూపిస్తున్నాను. కటింగ్ రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా కటింగ్ చేయొచ్చు. ముందు నడుముక్కు తీసేసుకున్నాం.
ముప్పావు గంటకు ఉంది అక్కడ.
మరి కరెంట్ లేదు, కరెంట్ మన తాత వచ్చాడు.
బెల్ట్కి ఏమంటే ఎక్స్ట్రా జాయింట్ అయితే చేసుకోవాలి. ఇప్పుడైతే ఫోల్డింగ్ అయితే చేస్తున్నారు రెండు కలిపి.
కరెంట్ వచ్చేస్తే 5 నిమిషాలు అయిపోద్ది. నీరసం రాకుండా ఉంటుంది. టిఫిన్ చేసి రండి.
ఆల్రెడీ చేసేసి ఇదిగో మళ్ళీ దారిలో ఎక్కడ ఉన్నాను కట్టించుకున్నాను. ఇదిగో అదిగో కొంచెం కాపరుందా?
ఏ మేకు తెచ్చాను, మేకు మేకు.
ఫోల్డింగ్ అయితే మడత పెడుతున్నాను.
అక్కడ జిగ్జాగ్ మిషన్ కాడ పెట్టాను.
ఫోల్డింగ్ అయితే చేసుకుని చక్కగా నీట్గా మడత పెట్టుకుని రెండు అలా కలిపి పెట్టుకుని మడత ఒక పక్కన క్రాస్ అనమాట. మధ్యలో అయితే పెద్ద ముక్క వస్తుంది, అటు ఇటు చిన్న ముక్కలు వస్తాయి అనమాట. చిన్నవి అయితే 4 వస్తాయి, పెద్ద 2 వస్తాయి అనమాట. మడత అయితే అలా క్రాస్గా వేసుకుని దీని కొలత అయితే పైన 7 వస్తే కింద 14 రావాలి. పెద్ద ముక్క అయితే పైన 10 వస్తే కింద 20 అయితే సరిపోతుంది. మనం అలా క్రాస్ అయితే వేసుకుని కటింగ్ అయితే చేసుకోవచ్చు. కటింగ్ రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేస్తారు. నా కటింగ్ చూస్తే కటింగ్ అయితే చేస్తున్నాను. 6 ముక్కలు లంగా అనమాట ఇది. ఇది ముక్కలు వేసాను. అలా క్రాస్ అయితే కరెక్ట్గా అలా వచ్చింది. నా వీడియో కనుక మీకు నచ్చితే please subscribe my channel. Thank you for watching.